విదేశాల్లో ఉండే భారతీయులకు న్యాయ సహాయం అందించేందుకు కావేటి లా ఫర్మ్ ప్రారంభించామని న్యాయ నిపుణులు కావేటి శ్రీనివాసరావు తెలిపారు. అమెరికాలో న్యాయవాది వృత్తి కొనసాగిస్తూ విజయవాడలో నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఏపీ నుంచి విదేశాలకు వెళ్లి సమస్యలు ఎదుర్కొంటున్న వారికి న్యాయ సహాయం అందిస్తామన్నారు. దేశంలో ప్రధాన నగరాల్లో ఎక్కడైనా న్యాయం అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని శ్రీనివాసరావు కోరారు.
ఇక్కడి నుంచి ఎవరికైతే బయట దేశాలకు వెళ్తారో, స్టూడెంట్స్గా వెళ్తారో, లేకపోతే ఎంప్లాయ్మెంట్ కోసం వెళ్తారో, లేదా ఉద్యోగరీత్యా బయటికి వెళ్తారో వాళ్లకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. సో వాటన్నిటిని అడ్రస్ చేద్దామని వాళ్ళెవరు కూడా బయట దేశాల దాకా వెళ్ళి అంటే లాయర్స్ అప్రోచ్ కాకుండా ఇక్కడే మన ఆంధ్రప్రదేశ్లో మన విజయవాడలో నడిబొడ్డులో స్టార్ట్ చేశాము దిలీప్ గారితో. ఎందుకంటే వారు కూడా అంతర్జాతీయంగా ఆర్బిట్రేషను, తనకు కూడా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉంది, లా బ్యాక్గ్రౌండ్ ఉంది, తను కూడా సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎవరికి ఏ ప్రాబ్లం అయినా వచ్చి ఇక్కడ వాళ్ళు సూచనలు సలహాలు తీసుకోవచ్చు ఇనిషియల్గా. ఇప్పుడు అదే మీరు అమెరికాకు ఇంగ్లాండ్ కాల్ చేస్తే ఎవరు ఫోన్ మాట్లాడినా ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కట్టి మాట్లాడాలి. ఇక్కడ మీకు ఫ్రీగా సూచనలు సలహాలు దొరుకుతాయి. లోకల్ వాళ్ళతో కూడా వర్క్ చేస్తాం మేము, ఎందుకంటే మాకు బయట దేశాల నుంచి ఏదైనా వర్క్ వస్తే లోకల్ లాయర్స్ కూడా మేము ఇక్కడ అసైన్ చేస్తాము. విశాఖపట్నం అంటే వేరే రాజమండ్రి అక్కడి నుంచి కూడా వచ్చారు అడ్వకేట్స్, ప్రకాశం జిల్లా. సో ఎవరికైనా ఏ ప్రాబ్లం అయినా ఇక్కడ లోకల్ లాయర్స్ మాకు రెఫర్ చేయొచ్చు, మేము వాళ్ళకి చేస్తాము.